అండి హాయ్ అండి, welcome to Varnika tailoring and మగ్గం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం యూనిఫామ్కి స్కర్ట్ ఉంటుంది కదా, ఆ స్కర్ట్ కటింగ్ ఎలా చేయాలనేది నేను ఈరోజు మీకు క్లాత్లో కటింగ్ చూపిస్తున్నాను. అయితే మనం క్లాత్ అనేది ఒక ఫోల్డింగ్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపించాను కదా, అదేవిధంగా ఒక ఫోల్డింగ్ వేసుకోండి. దాంట్లో మనకు కావాల్సిన పొడవు చూడండి. నాకు పొడవు వచ్చేసి 23 ఇంచులు అండి. 23 ఇంచులు పైన ఫోల్డింగ్ కోసం ఒక 5 ఇంచులు, అంటే 2 ఇంచులు ఎక్స్ట్రా ఉంటే చాలు ఫోల్డింగ్కి. అయితే ఎదిగే పిల్లలకి మనం క్లాత్ అనేది ఉన్నప్పుడు ఎక్స్ట్రా ఉంచేయడం బెటరు. అందుకనేసి నేను 5 ఇంచెస్ ఫోల్డింగ్ కోసం ఉంచేస్తున్నాను. వెడల్పు ఎక్కువే ఉంది మనకి, పొడవు కూడా ఎక్కువే ఉంది కాబట్టి పొడవు ఉంచేసాను. వెడల్పులోనే మనం బెల్ట్ తీసుకోవాలి. నడుంకి బెల్ట్ వస్తుంది కదా, బెల్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనకి క్లాత్ అనేది హెచ్చు తగ్గుల్లో ఉంది, అంటే సరిగ్గా లేదన్నమాట. దానికోసం నేను క్లాత్ని స్ట్రైట్గా చేసుకుని కటింగ్ చేసుకుంటున్నాను. అంటే నడుంకి బెల్ట్, నెక్స్ట్ స్ట్రిప్స్ వస్తాయి కదా బెల్ట్ పెట్టుకోవడానికి, అవి వాటికి కూడా యూజ్ అయ్యేలాగా నేను ఈ క్లాత్లు ఇటు పక్కన తీస్తున్నాను, వెడల్పులో తీస్తున్నాను. పొడవులో పొడవు అలా ఉంచేస్తున్నాను, ఎందుకంటే మనకి సరిపోతుంది అనేసి. ఈ స్కర్ట్ అనేది ఒక 5th class నుంచి 7th class పిల్లల వరకు కూడా స్కర్ట్ మనకి వెడల్పు పొడవు కూడా సరిపోతుందండి. అయితే ఈ బెల్ట్ కోసం నేను ఒక 5 ఇంచులు మార్కింగ్ చేస్తున్నాను. 5 ఇంచులు మొత్తం పొడవు కూడా 5 ఇంచులు మార్కింగ్ చేసేసి ఒక లైన్ గీసుకోండి. ఓకేనండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి. 5 ఇంచులు. నడుం బెల్ట్ ఎంత లూజు అనేది నేను మీకు చెప్తాను. అయితే ఇది పొడవు ఈ క్లాత్లో తీసుకోవడానికి మనకి సరిపోతుంది కాబట్టి ఈ పొడవు అంతా తీసేసుకోండి. ఓకేనా, నేనైతే నడుం బెల్ట్ కోసం తీసేసాను. మిగతా క్లాత్ చూడండి, మనకి ఎంత క్లాత్ ఉన్నది అనేది మీకు చూపిస్తాను. ఒక ఫోల్డింగ్లోనే ఉంది, అది ఫోల్డింగ్ మీద ఉంది క్లాత్. మనకి వచ్చేసి చూడండి, వెడల్పు వచ్చేసి 44 ఇంచులు ఉంది. మనకి 44 ఇంచులు ఈజీగా సరిపోతుందండి. స్కర్ట్కి వచ్చి బాక్స్ ప్రిల్స్ వేస్తామన్నమాట. అయితే ఇప్పుడు మనం పొడవు చూసాం, పొడవుకి ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ అనేది కట్ చేసేసుకోండి. మనకి ఇవి 2 పీసెస్ కింద ఉండాలి, ఫ్రంట్కి బ్యాక్కి, అందుకనేసి కట్ చేసుకోండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఓకేనా, ఇప్పుడు మనకి పొడవు అయిపోయింది.
అది వెడల్పు అయిపోయింది కదా, పొడవు మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నేను మొత్తం క్లాత్ అంతా ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఈ క్లాత్ అంతా యూజ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు మనకు కావాల్సిన పొడవు 23 ఇంచులు కదా, 23 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. అంటే కింద మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, మామూలుగా అయితే ఒక 2 ఇంచులు సరిపోతుంది. నాకు క్లాత్ ఉంది కాబట్టి ఉంచేసుకున్నాను. ఆ 23 ఇంచులకి స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుని దాన్ని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం పాకెట్ ఉంటుంది కదా, పాకెట్ కోసం నేను సెపరేట్గా క్లాత్ ఉంది సేమ్ కలర్, అందుకనేసి విడిగా క్లాత్ అనేది తీసుకుని పొడవు వచ్చేసి 14 ఇంచులు పెట్టాను. వెడల్పులో కింద 5 ఇంచులు, పైకి వచ్చినప్పటికీ ఒక 4 లేదా 3.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. నేను మార్కింగ్ చేస్తున్నాను చూడండి పాకెట్కి, అదే విధంగా మీరు మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. ఇది మనకి పాకెట్ సరిపోతుంది. పొడవు వచ్చి 14 ఇంచులు అండి, వెడల్పు వచ్చి కిందన 5 ఇంచులు పెట్టాను, పైకి వచ్చినప్పటికీ ఒక 4 ఇంచులు, ఇంకొంచెం పైకి వచ్చినప్పటికీ 3.5 అన్నమాట. అలా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది మనకి సైడ్ పాకెట్ కింద వస్తుంది. దీన్ని 2 లేయర్స్ కింద చేసేసుకోండి. నేను పాకెట్ స్టిచ్చింగ్ అనేది మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. కటింగ్ అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట పాకెట్ కోసం, ఓకేనా. నడుం బెల్ట్ వచ్చేసి మనకి నడుం లూజ్ వచ్చేసి 23 ఇంచులు అండి. 23 ఇంచులకి ఒక 5 ఇంచులు ఎక్స్ట్రా కలుపుకుంటే 28 ఇంచులు, దాన్ని బై 4 చేయండి, 14 ఇంచులు వస్తుంది. ఈ క్లాత్ అనేది ఒక ఫోల్డింగ్ మీద పెట్టాను. 14 ఇంచులు మార్కింగ్ చేసుకుని మనం మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోండి. నేను కటింగ్ చేసేసాను, అందుకే మీకు చూపిస్తున్నాను. వెడల్పు అయితే 5 ఇంచులు ఉంచేసుకోండి. ఫ్రంట్ 2.5, బ్యాక్ 2.5 వస్తుంది. అంటే అరించు పోయి 2 2 ఇంచులు మిగులుతుంది అన్నమాట. Thanks for watching అండి.